BR న్యూస్కు స్వాగతం. ఈరోజు అనగా 13/8/2025న హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో మార్టూరు గ్రామంలోని విజయనగర కాలనీలో నివసిస్తున్న పుట్టుకతోనే రెండు కళ్ళు లేని అంబటి నాగేశ్వరరావు అనే వికలాంగ సోదరునికి మరియు మార్టూరు మండలంలోని చిమ్మిరిబండ గ్రామంలో నివసిస్తున్న దుడ్డు అంజియ్య, దుడ్డు పెద్దమ్మాయి దీర్ఘకాలంగా అనారోగ్య పాలైన దంపతులకు ఆర్థిక సహాయం 10,000 రూపాయలు మరియు 25 కేజీల బియ్యం బస్తా కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దల సమక్షంలో అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన సభ్యులు కమిటీ అధ్యక్షులు పఠాన్ ఖాదర్ వలీ, ఉపాధ్యక్షులు షేక్ బాషా కేబుల్, సెక్రటరీ పుట్ట అయ్యప్ప స్వామి, బొల్లాపల్లి పౌల్, బెన్నిబాబు రిపోర్టర్, స్థానికులు వి అంజిరెడ్డి, తాళ్ళూరి మార్తా శ్రీను, షేక్ అల్లాబక్ష్, షేక్ హబీబా, జాష్టి సాంబశివరావు, రామారావు, ఎం జనార్దన్, కె హరిబాబు, రిటైర్డ్ ఎస్ఐ మరియు స్థానికులు ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉన్నారు.
మేము ఈ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ స్థాపించి దాదాపు గత మనం మార్చి కాకుండా అంతకుముందు మార్చిలో స్థాపించాము. అప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఏదో పేదవాళ్ళకి కులం మతం తేడా లేకుండా, పార్టీలతో రాజకీయంతో సంబంధం లేకుండా ఎవరికైనా సరే పేదవాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి సహాయం చేయడం కోసం అని చెప్పి మేము ఈ యొక్క వ్యవస్థను స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి మేము ప్రతి నెల ఒకరికి కానీ ఇద్దరు కానీ అత్యవసర పరిస్థితుల్లో ఉంటే మేము వచ్చి సహాయం చేయడం, వాళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఊళ్ళో మన దుడ్డు అంజియ పెద్దమ్మాయి వాళ్ళ భార్య వాళ్ళిద్దరికీ చాలా కొంతకాలంగా ఆరోగ్య పరిస్థితి బాగాలేక అనారోగ్యంతో బాధపడుతున్నారని చెప్పి మాకు విషయం తెలిసి ఏదో కొంచెం వృతాభక్తిగా వాళ్ళ మందులుగా ఏదైనా ఉపయోగపడతాయని చెప్పి మేము ఏదో ఒక విధంగా వాళ్ళకి సహాయం చేద్దామని చెప్పి ఈరోజు మా సంస్థ తరఫున మా లాయర్ గారి వాళ్ళ ఆధ్వర్యంలో మన
ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ద్వారా మార్టూరు మండలంలోని చిమ్మిరిబండ గ్రామంలో దుడ్డు ఆంజనేయులు గారికి సహాయం, అంజీ గారికి సహాయం అందించడానికి వచ్చాము. ఈ కార్యక్రమాలు ఇట్లా మా దృష్టిలోకి వచ్చిన ప్రతి ఒక్కదాన్ని పరిశీలించి మా ఖాదర్ గారు మా సంస్థకు వచ్చిన ప్రతి అప్లికేషన్ని ముందు ఆయన వచ్చి వెరిఫికేషన్ చేసుకుని మాలో నలుగురు ఐదుగురు కూర్చొని అది జెన్యూన్ అయితేనే ఇస్తున్నాం. ఇట్లానే నిరుపేదలు ఎవరైనా నిజంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న మా దృష్టికి తీసుకొస్తే
పక్కనే ఉన్న సిమ్మీర్ బండ అనే గ్రామానికి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున సాయం చేయడానికి ఈరోజు చాలామంది వచ్చాము.
హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున.
దుడ్డు అంజయ్య గారు ఆరోగ్యం అయితే చాలా తీవ్రంగా బాగలేదు. వారికి సాయం అందించడానికి మేమందరం వచ్చాము. ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టి చాలా గట్టిగానే పనిచేస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఈ సంస్థలో పని చేయడానికి కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి సాయం చేయడానికి కానివ్వండి.
హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థలో ఈ మా గ్రామానికి సంబంధించి నేను మరియు మా కొలీగ్ అల్లాబాక్సు మీ ఇద్దరం సభ్యులుగా ఉన్నాము. సో ఈ సంస్థ ఏర్పాటు చేసిన కాడ నుంచి కూడా ఈ చిమ్మిరిబండ గ్రామంలో మా వంతుగా మేము ముందుంటూ ఇట్లా అనారోగ్య పరిస్థితుల్లో బాగా ఇబ్బందులు పడుతున్న వారికి మేము ఈ సంస్థ యొక్క సహకారంతో వాళ్ళకి సహాయం చేయడానికి మేము ముందుంటున్నాము. ఆ ప్రకారం ఇంకా ఇక్కడ వేరే మేస్త్రి గారు చెప్పినట్టు.